ఒక నిమిషం Mahendra. Wait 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 wait, వెనక్కి వెళ్ళండి sir.
okay,
Wait wait sir, wait wait. Nice.
యొక్క సంస్కృతిని గురించి చక్కగా కోఆర్డినేటర్ గారు వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నారు.
జరగండి.
ఆదిత్యాకాశిన అతిథులు మన భారతీయ సాంప్రదాయ ఈగల్ సెల్ నుంచి అజ్ఞానం నుంచి విజ్ఞానానికి
Mahendra sir, wait sir, wait wait wait.
మనిషిని తీసుకెళ్లేదే గొప్ప హైందవ సాంప్రదాయం. ఇందులో ఈ తమసోమా జ్యోతిర్గమయను మనం ఇప్పుడు నిర్వహిస్తున్నాం.
Nice
District youth officer Mahender Reddy గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు.
sir, sir
అలాగే స్టెప్ ఆఫీసర్ సిఇఓ గారు శ్రీమన్నారాయణ గారు, అలాగే రాయపాటి అజయ్ గారు బీజేపీ ప్రతినిధులు, రాజేశ్వర వర్మ గారు
sir sir. Nice.
District coordinators. మీరు వచ్చి కూర్చోండి అమ్మా, ఇక్కడ రండి అమ్మాయి.
దగ్గరికి వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి.
ఇప్పుడు
మరియు ఎలా జగన్.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క చిత్రపటానికి, వారి చిత్రపటానికి పుష్పమాలాలంకరణ చేస్తారు
నైస్. ఉండండి సార్.
ఉండండి ఉండండి ఉండండి. నాగరాజు గారు.
మహేంద్ర సార్ ఇట్లా చూడండి సార్, అందరూ చూడండి సార్, సార్ సార్ ఇట్లా చూడండి. Nice sir. Mahindra గారు ఇట్లా. నైస్.
మొదటిగా రాజేంద్ర వర్మ యువమోర్చా వారు 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చెప్తా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మనందరం కూడాను భారతదేశం దాన్ని దృష్టిలో పెట్టుకుని మన ప్రధాని నరేంద్ర మోడీ గారు పార్టీలకి వ్యతిరేకంగా, అంటే ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్లో మోడీ గారు ఉన్నారు, బీజేపీని ఉన్నటువంటి నాయకులే వీరు తీసుకొస్తారని చెప్పి మనందరం కూడా అనుకుంటుంటాం. కానీ దేశం బాగుండాలని చెప్పి ఆలోచించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఎలా అంటే ఈరోజు మనం జరుపుకుంటున్నటువంటి కార్యక్రమే దీనికి నిదర్శనం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి నేటికి 79 సంవత్సరాలు దాకా అవుతుంది. కానీ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం లాగే ఉంది, కానీ భారతదేశం అభివృద్ధి చెందిందని చెప్పి ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి దుస్థితి లేదు. కానీ 2014 భారతదేశం
తర్వాత ఒక మన హోంశాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా ఆయన 562 సంస్థానాలను విలీనం చేయడంతో పాటు అలాగే పక్క దేశమైనటువంటి పాకిస్తాన్లో విలీనం అవుదాము అనేటటువంటి హైదరాబాద్, జునాగఢ్, అలాగే కాశ్మీర్ వంటి సంస్థానాలను కూడా మిలిటరీ యొక్క బలంతో మన యొక్క దాంట్లో కలపటము, ఆ విధంగా సంస్థానాలను కలిపి అందరూ కూడా యూనిట్గా ఉండాలనేటటువంటి ఒక సంకల్పంతో ముందుకెళ్ళినటువంటి వ్యక్తి. ఆయన నుంచి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 1875 అక్టోబర్ 31న గుజరాత్లోని కర్మాద్ గ్రామంలో జన్మించాడు. ఆయన ఫస్ట్ నుంచి ఎడ్యుకేషను గురించి ఫస్ట్ నుంచి మొదటి నుంచి విద్యాభ్యాసంలో చదువుకుంటూ అంచెలంచెలుగా ఎదిగి ఇంగ్లాండ్ వెళ్ళి లా పట్టా తీసుకున్నాడు. లా పట్టా తీసుకొని ఆయనకి ఎన్నో బిరుదులు వచ్చాయి. ఫస్ట్ వన్ వజ్ర సంకల్పుడు అంటారు. వజ్ర సంకల్పుడు అని ఎందుకన్నారంటే, బొంబాయిలో ఒక కేసు వాదిస్తానికి వెళ్తాడు. ఈలోపు ఒక టెలిగ్రామ్ వస్తుంది. టెలిగ్రామ్లో ఏముంది అంటే తన భార్య మరణించింది అని ఒక దుర్వార్త వస్తుంది. ఆ వార్త విని వెంటనే ఆ కేసు వాదించకుండా వెళ్ళలే. ఎవరికైతే న్యాయం జరగాలో ఆ న్యాయం కోసం ఫైట్ చేసి కంప్లీట్ న్యాయం చేసిన తర్వాత తన భార్య దాన సంసారాలకు వెళ్ళిన గొప్ప వ్యక్తి. అందుకనే వజ్ర సంకల్పుడు అన్నారు ఆయన. అలాగే.
ముందు వేదిక మీద ఉన్న విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క శుభాభినందనలు. ఈరోజు ఎంతో సుదినం. బాబు ఒక్క నిమిషం. గాంధీజీ, భగత్ సింగ్, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, జవహర్లాల్ నెహ్రూ గారు, అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరూ తెలుసా మీకు? ఏం చేశారు? ఏం చేశారు?
వీళ్ళ యొక్క చరిత్రలు మనం తెలుసుకోవాలి ఫస్ట్. లేదు ఎక్కడన్నా ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవాలి. ఎందుకు తెలుసుకోవాలి? నా 300 సంవత్సరాల బ్రిటిష్ పాలన నుంచి మన యొక్క భారతదేశాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకోవడానికి, అదేవిధంగా మనం ఈరోజు ఇటువంటి స్వతంత్ర లైఫ్ని మనం జీవితాన్ని అనుభవిస్తున్నామంటే వాళ్ళ యొక్క త్యాగ ఫలాలే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. అట్లాంటి వ్యక్తులకి మనం నివాళులు అర్పించాలి. ఏ విధంగా నివాళులు అర్పించాలి? వాళ్ళ యొక్క జీవన గతుల్ని, అదేవిధంగా వాళ్ళ యొక్క జీవితాన్ని, వాళ్ళు చేసిన త్యాగాల్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకొని మననం చేసుకుంటూ, అదేవిధంగా వాళ్ళ బాటలో మనం కూడా పయనించాలని ఈరోజు మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం.
ఈరోజు మనం ప్రత్యేకంగా unity march, district level unity మార్చ్ని జరుపుకుంటున్నాం. యూనిటీ మార్చ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, ఇది ఎందుకు, మాకేం అవసరం? ఒక 2 కిలోమీటర్లు నడిపించారు సార్, ఏమి దీనివల్ల ఉపయోగం అని అనుకోవచ్చు. ముఖ్యంగా మనకి స్వతంత్రం రాకముందు భారతదేశంలో ఉన్న పరిస్థితులు మనందరికీ తెలుసు. ఎందుకంటే అందరు 10th వరకు హిస్టరీ చదువుకుంటారు కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు. చదువుకునే అవకాశం చాలా తక్కువ మందికి ఉండేది. దాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశం మరి ఇంకా తక్కువ మందికి ఉండేది. ఆ రోజు మనం స్వతంత్రంగా ఎదగాలి, స్వతంత్రంగా చదువుకోవాలి, ఆర్థికంగా ఎదగాలంటే ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చేది. ఓన్లీ ధనికులకు మాత్రమే చదువుకునే అవకాశం ఉండేది. కానీ ఈరోజు ప్రతి ఒక్కరికి ఉచిత విద్య ఉంది. దాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటున్నాం అన్నది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చూడండి, ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేనంత జనాభా, ముఖ్యంగా ఎక్కడ లేనంత యువత భారతదేశంలో ఉన్నారు. కానీ అభివృద్ధి పదంలో భారతదేశం ఇంకా వెనకబడుతూ ఉంది. ఎందుకు చూడండి, స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు కంప్లీట్ అయినప్పటికీ ఇప్పటికీ అభివృద్ధి చెందుతూ ఉన్న భారతదేశంగా చెప్పుకుంటూ ఉన్నాం. మన తాత వాళ్ళు అదే చెప్పుకున్నారు, మన నాన్న వాళ్ళు అదే చెప్పుకున్నారు, మనమే అదే చెప్పుకుంటున్నాం. భవిష్యత్ ఎప్పుడు మనము అభివృద్ధి చెందిన భారతదేశంగా ఎదగాలంటే మనం ఏం చెయ్యాలి అన్నది మన యొక్క నిర్ణయానికి రావాలి. ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి ప్రతి ఒక్కరు చాలా చక్కగా వివరించారు మీకు. అతని జీవితం గురించి, అదే ఎదుర్కొన్న సమస్యల గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ అతని జీవితం నుంచి మనం ఏం నేర్చుకోవాలి అన్నది మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తను చదువుకునేటప్పుడే నాన్న చనిపోవడం, తర్వాత అమ్మ చనిపోవడం, వాళ్ళ తాత చనిపోవడం, ఇలాగా కంటిన్యూస్గా ఎవరో ఒకరు చనిపోవడం ఉండడం, దానికి ఆర్థిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. అయినప్పటికీ చదువు మీద మక్కువతో ఎంతో కష్టపడి చదువుకున్న వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.
అలాగే డెసిషన్ మేకింగ్ అంటే ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది అతని జీవితం దగ్గర నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే తెగింపు, ధైర్యం, ఇవి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. ఒక్క విషయం చెప్పండి, తల్లిదండ్రులు మనకి చదువుకోవడానికి చక్కని కాలేజెస్కి ఫీజులు కడుతూ వాళ్ళు మీకు కావాల్సిన అవసరాలని తీరుస్తూ కాలేజెస్కి పంపిస్తుంటే మనం ఎంతవరకు దానికి న్యాయం చేయగలుగుతున్నాం అన్నది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఎటువంటి